Hello అందరికీ, welcome to our channel Mrs SaradaMahesh. నామకరణం రోజున 9కి అలా రాహుకాలం ఉందని చెప్పి 8:45కి టెంపుల్కి వెళ్ళిపోయాం. నేనైతే జస్ట్ శారీ కట్టుకొని అలానే వెళ్ళిపోయా, అక్కడే రెడీ అవుదామని చెప్పి. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి పాపకి కొన్ని స్టిల్స్ అయితే తీసాము. ఈ పింక్ ఫ్రాక్ మహి మా పురుడప్పుడు తీసిచ్చాడు పాపకి, అప్పుడు సరిపోలేదు, అందుకే ఇప్పుడు వేసా. అండ్ ఈ పింక్ ఫ్రాక్లో ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. పాపకి డైలీ గజ్జలు వేయడం లేదు, ఎందుకంటే పాప ఇలా కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని ఆటలాడుతుంది. అలా క్రాస్ చేసుకుంటే ఎక్కడ గజ్జలు గీసుకుంటాయో అన్న భయంతో నేను ఇంకా గజ్జలు వేయడం లేదు తనకి.
ఓం నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం మదోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆగమార్థం తు దేవానాం కరుణార్థం తు రాక్షసాం మృగంఠానామం తత్ర దేవతా కామలాంఛనం త్రికంఠానాథం కృత్వా అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారా తేన సంతు శివాగ్నయా ఉత్తిష్టంతు భూతపిశాచాయ తే భూమిపారకాః ఏతే శామవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యో ఓం తచ్చసర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోదోదర సమృతం బ్రహ్మ భూర్భువస్సువరం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతవ్యవహారగజాంద్రమాణేన ప్రభవాదిషష్ఠి సంవత్సరాణో మధ్యే శ్రీమతో మంగళకర శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయणे ఫాల్గుణమాసే శుక్లపక్షే తిథో వాసరः షష్ట్యాం తిథో వాసరः ఉపరిసప్తమ్యాం తిథో వాసరः మంగళకర స్థిరవాసరుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణే గుణవిశేష విశిష్టాయాం అస్యాం శుభతిథో మమ అనుకోండి. ఉపాత్త సమస్త దుర్గక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పశుపతి గోత్రోద్భవస్య సుబ్బరామరాజనామధేయస్య ధర్మపత్న్యాः వెంకటలక్ష్మణామత్యాः తయో గర్భజాతస్య కుమారస్య మహేశ్వరరాజనామధేయస్య ధర్మకాంత్యాయాः శారదానామత్యాः తయో గర్భజాతస్య ప్రథమ గర్భౌ జాతస్య నక్షత్రం.
నామకరణం ముందు రుద్రాభిషేకం చేశారు శివుడికి. అక్కడ లోపల కూర్చో ఉన్నాం కదా, చాలా వేడిగా ఉనింది. ఆల్మోస్ట్ నా బట్టలన్నీ తడిచిపోయాయి. పాప ఎలా ఉనిందో కానీ బంగారు తల్లి కామ్గా కూర్చొని ఉనింది అభిషేకం అయిపోయేంత వరకు. అభిషేకం తర్వాత ఇలా శివుణ్ణి బాగా అలంకరించి దాని తర్వాత నామకరణం స్టార్ట్ చేశారు.
ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం శంకరుణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం బృహత్తమాయ నమః ఓం అదోక్షజాయ నమః ఓం నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం జనార్దనాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆగమార్థంత దేవానాం గమనార్థం రాక్షసాం కురకంఠారామం తత్రదేవత ఆక్వానలాంఛనమితి కంఠానాథం కృత్వా అపసర్పంత ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః ఏ భూతా విఘ్నకర్తారా తేన సంతు శివాజ్ఞయా. అక్షతల వాసం చూసి ఎనికి వేసేసాయి.
శివాగ్నయ ఉత్తిష్టంతు పుత పిశాచాయతే భూమిమార్గాః ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభేద్. దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగ. ఈ మూడు వేళ్లతో అట్లా ముక్కు పట్టుకుని గాలి లోపలికి పీల్చు. దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తీసేసి ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం ఎడమ చేతిలోకి వేసుకోవాలి. శుభాభ్యాం శుభే కుడి తొడ మీద పెట్టుకో. ఇక్కడ శుభాభ్యం దాని మీద కుడి చేయి మూసిపెట్టు. శుభాభ్యాం శుభే నువ్వు మామూలు కుడి చేతులు పట్టుకోలేమ్మా. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్త్యార్థ బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్య ప్రదేశే ఇదమాస్మిన్ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధోస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణో మధ్యే శ్రీమధు మంగళకర శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే శుక్లపక్షే తిథౌ వాసరः షష్ట్యాం ఉపరితిథౌ సప్తమ్యాం రోహిణీ నక్షత్రయుక్త మంగళకర స్థిరవాసయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణే మంగళ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం గోత్రోద్భవస్య పశుపతి గోత్రోద్భవస్య యజమానస్య మహేశ్వరరాజనామధేయస్య ధర్మపత్న్యాः శారదా నామత్యాः తయోగర్భజాతస్య ఉత్తరాషాఢ నక్షత్ర ద్వితీయ చరణో మకర రాశౌ జాతాయాः కుమార్యాः సహ కుటుంబానాం పలుకు మమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ కుమార్త్యః ఉత్తరాషాఢ నక్షత్ర ద్వితీయ చరణౌ మకర రాశౌ జాతస్య మమ కుమార్యాః ఆయుర్వర్చో యశోభి వృద్ధిద్వారా సకల సత్పురుష మధ్యే సతు వ్యవహార అర్థం నామ ప్రకటన మహోత్సవం కర్మ కరిష్యే నిర్విఘ్నేన పరిసమ అవాప్తి అర్థం మహాగణపతి పూజనంచ కర్మ కరిష్యే. నమస్కారం చేసుకుని అక్షంతలు గణపతి దగ్గర వేసేసి తదంగ కలశారాధనం కరిష్యే.
పాపకు నక్షత్రం ప్రకారము 2 అక్షరాలు వచ్చాయి, బే బో అని. అలానే మాసం ప్రకారము ఈ అనే అక్షరం వచ్చింది. నక్షత్రం ప్రకారము పాపకు పేరు పెట్టాలంటే బే బో అనే అక్షరాలతో పెట్టాలి. ఆ అక్షరాలతో అసలు పేర్లే దొరకలేదు మాకు. పాప దసరా టైంలో పుట్టింది. సో పూజారి వచ్చేసి ఇంకా దసరా టైంలో పుట్టింది కదా, ఈ అనే అక్షరంతో పెడితేనే చాలా మంచిదని చెప్పారు. అందుకని ఈ అనే అక్షరంతోనే పేర్లు వెతికాము. నాకైతే పాపకి 2 అక్షరాలు ఉండే పేరే పెట్టాలనిపించింది. సో అలానే వెతికామన్నమాట. ఫైనల్గా మేము డిసైడ్ అయింది వచ్చేసి ఇషా. ఇషా అనే పేరు పెట్టాము పాపకి.
పూజారి ఈషా అనే పేరుని ఇంటి పేరుతో సహా 3 సార్లు చెప్పించారు మహి చేత పాప చెవిలో. ఈషా అనే పేరు మీనింగ్ వచ్చేసి దుర్గామాత, అలానే the ruling goddess అని కూడా వస్తుంది. చాలా బాగా అనిపించింది. దసరా రోజు పుట్టింది కాబట్టి పాపకి అలానే దుర్గామాత పేరు కలిసి వచ్చేలాగా ఈషా అనే పేరు పెట్టాము. namakaranam తర్వాత పాపకి annaprasana కూడా చేపించాము. మా తమ్ముడి చేత తేనె ఉంగరంతో నాకిచ్చాము. ఆ తర్వాత మా నాన్న బెల్లమన్నము ప్లస్ వాటర్ కూడా తాగిచ్చారు.
ఏంటి చూస్తాను చూస్తాను.
ఆ పక్క అమ్మ ఉండేది. అబ్బా.
ఏయ్.
అదో.
మమ్మీ ఏం పట్టుకుంటే అవి తీసేస్తాం మమ్మీ. ఉంగరాలు ఎవరెవరు వేసినారు చూసుకోండి ముందే.
కరెక్ట్గా డబ్బులు రెడీగా ఉండాల్సిందే, అడికే పోతాం.
అట్లే మళ్ళింది సైడ్కి.
మొత్తానికి మా పాప ఫస్ట్ బుక్ టచ్ చేసి దాని తర్వాత గోల్డ్ పట్టుకునింది. యాక్చువల్గా బుక్ ప్లేస్లో భగవద్గీత పెట్టాలి, అప్పటికి అరేంజ్ చేయలేకపోయాం మేము.
మళ్ళీ బుక్ పెట్టుకునింది. డబ్బులు కూడా పట్టుకొని అన్లు.
డబ్బులు తీసుకోమ్మా.
పట్టుకున్నాను నువ్వు.
దా పక్క చిన్న తీసుకో తీసుకో తీసుకో.
ఆ మూడు ఉంటే చాలు పో మనకి.
డబ్బులు బంగారు మాకు బొక్కే బొక్కెట్ట ఉద్యోగము డబ్బులు చదువు లేకుండా.
నువ్వు డబ్బుల కోసమే కదా, అన్ని డబ్బుల కోసమే.
అన్ని డబ్బులే.
నా వీడియో.
ఇలా మా పాపకి రుద్రాభిషేకము, నామకరణము, అలానే annaprasana చాలా బాగా జరిగాయి. దాని తర్వాత మా పాపకి వైట్ ఫ్రాక్ ఆన్లైన్లో గిఫ్ట్ పంపించింది మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆ ఫ్రాక్ వేసి మా పాపకి కొన్ని పిక్స్ అయితే తీసాము. Thanks for watching my video. Please subscribe to my YouTube channel Mrs SaradaMahesh.